అయితే పెడదాం అనుకుంటున్నాను. సో thank you అండి, thank you so much. Second like చేశారు, 22 లైక్స్ అయితే వచ్చాయి, 25 మెంబర్స్ అయితే ఉన్నారు. ఆ 3 మెంబర్స్ కూడా చేయండి. మీ అందరికీ నేను కృతజ్ఞతలు చెప్పుకుంటున్నా. అలాగే కొత్తగా మన ఛానల్ చూస్తుంటే కనుక తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ ఇస్తారని నేను కోరుకుంటున్నా. So thank you so much అండి. సో ఈరోజు వచ్చేసి తులసి బొటిక్ వ్లాగ్స్లో వినాయక నిమజ్జనం వ్లాగ్ అయితే షేర్ చేశాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. సేలా రాణి హాయ్ అండి, హాయ్ అండి, అందరికీ హాయ్ అండి. మీకు వీడియో కదులుతూ ఉంది కదా, నేను మంచం మీద పెట్టాను, క్లాత్ కదండి ఇది, క్లాత్ కొంచెం కదులుతుంది. ఆల్రెడీ ముడి ఇందాక చూపించాను కదా, దాన్ని మీరు ఒకసారి వెనక్కి వెళ్ళి నిదానంగా చూడండి, అర్థమవుతుంది. నాది ఒక డౌట్ అండి, పెద్ద ఫ్రేమ్లో ముడి కుట్టు వేసేటప్పుడు ముడి ఎలా వేయాలి చెప్పండి. పెద్ద ఫ్రేమ్లో ముడి కుట్ట ముడి వేయటం చెప్పండి. ముడి వేయటం ఆల్రెడీ చూపించాను, ఒకసారి వీడియో బ్యాక్ వెళ్ళి చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. నేను ఎన్నిసార్లు చూపించినా అదే ముడి. ఇంకోటి ఏంటంటే మీరు స్లో మోషన్లో పెట్టుకొని చూసారంటే ఇంకా ఈజీగా అర్థమైపోతుంది. నేను లైవ్ ఆపేసిన తర్వాత మీకు వీడియోగా వస్తుంది ఇది, అప్పుడు మీరు స్లో మోషన్లో పెట్టుకొని చూడొచ్చు. ముడి కుట్టు నార్మల్గా అయితే నార్మల్ సూదితో చేస్తారండి, అది మగ్గం నీడిలతో ముడి కుట్టు రాదు. నార్మల్ సూదితో థ్రెడ్స్ కొన్ని 16 లైన్స్ థ్రెడ్ వేసుకొని ముడి కుట్టు అయితే వేస్తారు. అది చాలా టఫ్, చూపిస్తానులేండి ఎప్పుడైనా. ముడి వేయటం చూపించాను, ఒకసారి బ్యాక్ వెళ్ళి చూడండి, మీకు అర్థమైపోతుంది. సో 1 అవర్ అవుతూ ఉంది నేను లైవ్ స్టార్ట్ చేసేసి. సో కొత్త శారీస్ వచ్చాయి, రేపైతే చూద్దాం, ఓకేనా? ఎంతమందికి ఇంట్రెస్ట్ ఉంది రేపటి లైవ్ కోసం? 25 మెంబర్స్ ఉన్నారు, 25 మెంబర్స్ లైక్ చేశారు. Thank you, thank you so much అండి. ఇలాగే మీ అందరి సపోర్ట్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. తప్పకుండా సపోర్ట్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేను వేసుకున్న బ్లౌజ్ వర్క్ చూసారా, సింపుల్ వర్క్ కానీ ఎంత బాగా కనిపిస్తుంది కదా, సింపుల్గా డీసెంట్గా ఉంటుంది ఈ వర్క్. నాకు భలే ఇష్టం ఈ వర్క్. దాదాపుగా థౌజండ్స్లో వేసి ఇచ్చింటాను నేను కస్టమర్కి ఈ వర్క్ని. ఎవ్వరు చూడు సింపుల్ వర్క్ కావాలి, మిర్రర్ వర్క్ కావాలి అని అంటారు. ఈ వర్క్ చూపించేస్తే ప్రతి ఒక్కరూ ఓకే చేసేస్తారనమాట. చూడ్డానికి సింపుల్గా ఉంటుంది, వేసుకుంటే కూడా సింపుల్గా ఉంటుంది. ఎంత బాగా కుదిరింది చూడండి. ఎవరు నాకు ఫోన్ కాల్స్ వస్తూనే ఉన్నాయి.
సో వీడియోని మనం లైవ్ ఆపేద్దామా మరి? నాకు ఫోన్ కాల్స్ వస్తున్నాయి. ఈరోజు ఇంకా నేను వంట కూడా చేసి రాలేదు. ఇప్పుడు ఇంటికి వెళ్ళి వంట చేయాలి. అట్లనే వీడియో ఒకటైతే పెట్టాను, దానికి థంబెల్స్ పెట్టుకోవాలి. ఈరోజు నెట్ చాలా తక్కువ ఉందండి, వైఫై చాలా స్లో ఉంది. వీడియో అసలు అప్లోడే అవ్వట్లేదు. మార్నింగ్ పెట్టాను చూడండి, ఎక్స్పోర్ట్ అవుతూనే ఉంది. సెకండ్ సాటర్డే అయినందువల్ల ఏమో మరి కరెంట్ లేదు కదా, స్లోగా వస్తుంది. వీడియో అప్లోడ్ అవుతుంది ఒక 10 మినిట్స్ are 12 మినిట్స్లో. తులసి బొట్టి బ్లాగ్స్లో బాగుంటుంది. నిమజ్జనం బ్లాగ్ షేర్ చేసిన, అమ్మ వాళ్ళ ఇంట్లో జరిగిన నిమజ్జనం అనమాట. వాళ్ళ అపార్ట్మెంట్లో అందరు కలిసి ఒక వినాయకుడిని పెట్టుకుంటారు. సో ఆ వినాయకుడికి ఎంత బాగా, సో చూడండి అంటే ఒకసారి క్లియర్గా చూడండి, బ్యాక్ చూడండి. చూపించాను ఇందాక, చూపించాను ముడి వేయడం. ఒకసారి చూడండి మేడం. మగ్గం మంచాలు ఉంటాయి మన దగ్గర అని చెప్పేసి చెప్పాను కదా. ఎవరికన్నా కావాలంటే కనుక వీడియో ఫస్ట్లో నెంబర్ ఇచ్చాను కదా, ఆ నెంబర్కి మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టొచ్చు. ఉండండి, దీనికి వీడియోకి నెంబర్ ఇవ్వడానికి వస్తుందేమో చూద్దాం. ఇక్కడ.